అందరికీ నమస్కారం. ఇంటి ప్రధాన ముఖ ద్వారంలో లక్ష్మీ కుబేరులు లేదా స్వస్తిక్ ఫోటోని అతికించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు ఎక్కడికి పోకుండా స్థిరంగా ఉంటుంది. మట్టితో చేసిన కూజాను ఇంట్లో పెట్టుకోవాలి. ఇంట్లో ఉత్తరం మూలలో పెట్టుకోవాలి. ఆ కూజా ఖచ్చితంగా మట్టితో చేసినదై ఉండాలి. మీరు సంపాదించిన డబ్బు మొత్తం ఇంట్లోనే ఉండడానికి ఇది సహాయపడుతుంది. ఇక కూజా లేదా మట్టి కుండ ఇంట్లో పెట్టడమే కాదు, అందులో కంపల్సరీ నీటిని నింపాలి. ఖాళీ అయినా కూడా వెంటనే మళ్ళీ నీళ్లు పట్టాలి. అలాగే కూజా లేదా కుండను తెరిచి ఉంచకూడదు, మూత పెట్టుకోవాలి. మెటల్ తాబేలుని ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. అన్ని రకాల ఇంటి సమస్యలను దూరం చేస్తుంది. కుటుంబం ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. అలానే సిల్వర్ లేదా ఇత్తడి లేదా రాగి పిరమిడ్ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కలకాలం సంతోషంగా ఉంటారు. ఇంట్లో వాళ్ళందరి ఆదాయం పెరుగుతుంది. మీకు ఒకవేళ షాపు లేదా వ్యాపారం ఉంటే క్యాష్ లాకర్ ఉత్తరం వైపు ఉండాలి. దీనివల్ల మీ వ్యాపారం చాలా అద్భుతంగా జరిగి మంచి లాభాలు పొందుతారు. షాపులో చాలా బ్రైట్ లైటింగ్ పెట్టుకోవడం వల్ల ఎనర్జీని ఇచ్చి డీల్స్ వేగంగా కుదిరేలా చేస్తుంది. అయితే ఇంట్లో షార్ట్ లైటింగ్ పెట్టుకోకూడదు. మీ వ్యాపారం మెరుగుపరుచుకోవాలి అంటే ఈశాన్య మూలలు అందంగా ఉండాలి. గోడలు చీలిపోకుండా ఉండేటట్టు జాగ్రత్త తీసుకోవాలి. చీలిపోకుండా అందంగా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పెరిగి మంచి లాభాలు పొందుతారు. చీపుర్లు, ఇల్లు తుడిచే మాపులు, చెప్పులు, షూ లాంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. దీనివల్ల పేదరికం అనేది వస్తుంది. మీ ఇంట్లో గ్యాస్ స్టవ్ని ఎట్టి పరిస్థితుల్లో ఉత్తర దిశలో పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. మీ ఇంటిని చీకటిగా ఉంచకూడదు. రాత్రిపూట కూడా ఇంట్లో లైట్స్ వెలుగుతూ ఉండాలి. చీకటిగా ఉండే ఇల్లు పేదరికం, డిప్రెషన్కి సంకేతం. వాస్తు చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సూర్యుడి నుంచి సోలార్ ఎనర్జీ, చంద్రుడి నుంచి లోనర్ ఎనర్జీని, ఎర్త్ ఎనర్జీ, మ్యాగ్నెటిక్ ఎనర్జీ, electronic ఎనర్జీని, గాలి శక్తి, లైట్స్ ఎనర్జీ వంటి రకరకాల ఎనర్జీలను గ్రహించే శక్తి వాస్తుకి ఉంది. ఇంట్లోకి సమానంగా వాస్తు ఎనర్జీ అందకపోతే కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలు అవ్వడం, తరచుగా గొడవ పడడం, కుటుంబంలో డబ్బు సమస్యలు ఎదురవుతాయి. మీకు సక్సెస్ రావాలి అంటే మీ పర్సులో లేదా జేబులో రూపాయి నాణెం, నెమలి పింఛాన్ని ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాలు దూరమవుతాయి. కష్టపడిన దానికి ఫలితం ఉంటుంది. ఇక ఎవరికైనా డబ్బులు లేక ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటే ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా నిర్దిష్ట పరిస్థితిలో సాయంత్రం వేళ ఇంటి ముఖద్వారం వద్ద చతుర్ముఖ దీపాన్ని నెయ్యితో వెలిగించాలి. ఇది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ దీపంలో రూపాయి నాణెం వెయ్యాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు దూరమవుతాయి. ఇంట్లో లక్ష్మీదేవి ఆవాసం ఉంటుందని నమ్మకం. లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవిని పూజిస్తూ డబ్బుని శుభ్రమైన ప్రదేశంలో భద్రపరచుకోవాలి. అలానే సింహద్వారం గడప దగ్గర చెప్పులు చిందరవందరగా పడేయకూడదు. గడప లక్ష్మీ స్వరూపం కనుక గడపను తొక్కి ఇంట్లోకి రావడం, గడప మీద కాలు వేయడం, గడపకు అటు ఇటు చెరో కాలు వేసి నించోవడం వంటి పనులు చేయరాదు. పసుపు కుంకుమ గడపలకు లక్ష్మీదేవి ఆహ్వానం పలుకుతాయి. అందువల్ల ప్రతి శుక్రవారం గడపకు పసుపు కుంకుమతో అలంకరించాలి. ప్రధాన ద్వారం తలుపు మీద ఎర్రని కుంకుమతో స్వస్తి గుర్తు వేసినా మంచిదే. శుచి శుభ్రత ఉన్న ఇల్లు లక్ష్మీదేవికి ఆలవాలం. కనుక ఇంట్లోనే పనికిరాని వస్తువులు, విరిగిపోయిన చెడిపోయిన వస్తువులు ఎప్పటికప్పుడు బయట పారేయాలి. చెడిపోయిన గడియారాలు, విరిగిపోయిన అద్దాలు, చిరిగిన వాడిన వస్త్రాలు ఇంట్లో అస్సలు ఉండకూడదు. ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారేసరికి వాకిలిలో ముగ్గు వేసుకోవాలి. ఎక్కడైతే నిరంతరం భార్యాభర్తలు కొట్లాడుకుంటారో, ఆ ఇంట్లో ఇల్లాలు ఎప్పుడూ అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, మీరు సంధ్యాలలో నిద్రించేవాళ్ళు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. మీరు సంధ్యాలలో దీపారాధన చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. సంధ్యాకాలం సంధ్యావేళలో సాంబ్రాణితో ఇంట్లో ధూపం వేసినా చాలా మంచిది. ఇక బంగారం వంటి లోహాల్లో, రత్నాలు, ముత్యాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను పెద్దలను అగౌరవపరిచేవారు, నిద్రపోయేవారు, అతిగా నిద్రపోయేవారు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండలేరు. అలానే ప్రతి శుక్రవారం తలస్నానం చేసి ఎర్రని వస్త్రాలు, పువ్వులు ధరించి లక్ష్మీదేవి పూజ చేసేవారు ఆమెపై అనుగ్రహం పొందుతారు. చిల్లర పైసాలను, పువ్వులను, అన్నాన్ని నిర్లక్ష్యంగా పడేసేవారు ఆమె అనుగ్రహం పొందలేరు. లక్ష్మీ అనుగ్రహం కోసం పాటించాల్సింది మన పెద్దలు చెప్పిన చక్కని మార్గదర్శకాలు మాత్రమే. మన పెద్దలు సూచించిన మార్గంలో నడిస్తే లక్ష్మీ అనుగ్రహం కలిగి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తూ ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.